Jagan ఓడించడానికి, భస్మాసురుని హతం చేయడానికి నిరుద్యోగి ఒక స్టార్ క్యాంపెయినర్గా తయారు కావాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. జగన్ని ఓడించడానికి, భస్మాసురుణ్ణి అంతం చేయడానికి మా ఆడబిడ్డ మహిళా రక్షణ కోసం స్టార్ క్యాంపెయినర్గా తయారు కావాలి. సిద్ధమా ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా. నిలిచిపోయిన ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక స్టార్ క్యాంపెయినర్గా తయారు కావాలి. పన్నుల బాధుడికి బలైపోయిన ప్రతి పేదవాడు జగన్ ఓటమికి ఒక స్టార్ క్యాంపెయినర్ కావాలి. ఊచకోతకు గురైన బీసీ, దళిత, మైనారిటీలందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా తయారు కావాలి. దీనికి సిద్ధంగా ఉన్నారా అని కుండే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. మంచి మధ్యాహ్నం, ఎండాకాలం ప్రారంభమైంది, అందరికీ చెమట్లు పడుతున్నాయి. ఒక్కరు కూడా కదలలేదంటే నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటా, జ్ఞాపకంగా ఉంటా. నా జీవితం మీకు అంకితం. నాకు ఏ కోరికలు లేవు. నేనేదో ముఖ్యమంత్రి కావాలని వచ్చానా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముఖ్యమంత్రి పదవి నాకు కొత్త అవునా కొత్తనా నాకు? కాబట్టి చెప్తున్నా, నష్టపోయింది రాష్ట్రం, నష్టపోయింది తెలుగు తెలుగు జాతి. ఒక సీనియర్ నాయకుడుగా మళ్ళీ రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి, ఈ జాతిని కాపాడడానికి నేను మీ దగ్గరకు వచ్చాను. నన్ను ఆశీర్వదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఆశీర్వదిస్తామంటే. ఇక్కడికి వస్తే మాడుగుల ఏడో ఒక మంత్రి ఉన్నాడు, బూడిద పేరు, బూడిద ముత్యాల నాయుడు. అవునా కాదా? మొత్తం నియోజకవర్గాన్ని బూడిద చేసేశాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమైనా పనులు చేశాడా అని అడుగుతున్నా. ఒకప్పుడు అయ్యన్న పాత్రుడు కూడా పంచాయతీరాజ్ మినిస్టరు. దానికి దీనికి పోలుకుందా? పోలికుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క జల్ జీవన్ మిషన్, నీటి కొళ్ళాయిల్లో వంద కోట్లు కొట్టేశాడు ఈ బూడిద.
బదిలీలు, పదోన్నతుల్లో విపరీతంగా డబ్బులు వసూలు చేశాడు ఈ బూడిద. సొంత మనుషులు బినామీల కింద పెట్టుకొని కాంట్రాక్టర్ని ఒక్క ఊరుకు కూడా రోడ్డు వేయకుండా మొత్తం రోడ్లు రోడ్లు బూడిదైపోయినాయి. నడిచే పరిస్థితిలో ఉన్నారా మీరు? ఇలాంటి మంత్రి మీకు అవసరమా? ఇలాంటి ఎమ్మెల్యే మీకు అవసరమా? ఇంకో పక్క అనకాపల్లిలో ఒక ఆయన ఉన్నాడు, దోపిడీలో ఫుల్ స్పీడ్, పెట్టుబడులు తేవడం చేత కాదు, దావోసుకు పోవాలంటే చలంట, దావోసుకు పోవాలని చలని చెప్పే వ్యక్తి మనకు మంత్రి.